Hiii frnds, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో వీడియోకి సంబంధించి మాట్లాడుతూ ఇంకొంచెం వేరే విషయం గురించి మాట్లాడితే, అక్కడ పాపదైతే హోంవర్క్ అయితే చేసుకుంటుంది, సారీ క్లాస్ వర్క్ చేసుకుంటుంది.
పోతున్నాం.
ఇది ఎప్పటి వీడియో అంటే
టైం వచ్చేసి 8:11 అవుతుంది. మండే, జనవరి 6. ఈరోజే ఫస్ట్ అనమాట. 8:07కి వచ్చినాం. లేట్ చేసింది అలా. నేను త్వరగా లేచిన, ఇంటి పని అంతా అయిపోయింది, రెడీ అయి పడుకుంది, లేట్ చేసింది.
ఇది రోడ్ నెంబర్ 5 అండి. ఇక్కడ బస్ ఆగుతుంది, అక్కడ కూర్చోబెట్టాను. నేను కూడా అక్కడే ఉన్నాను. ఈరోజు బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. దిగడమే కిందికి లేటుగా దిగాము. ఎప్పుడైనా 8:03 8:04 మినిట్స్కి వచ్చేది, ఇప్పుడు ఇలా 8:07 మినిట్స్కి వచ్చాము. అంటే మార్నింగ్ మేము అటు దిగుతుంది అనమాట బస్సు. ఉదయం ఎక్కేటప్పుడు ఇటు ఎక్కుతుంది. కరెక్ట్గా బస్సు 8:17 AMకి వచ్చింది. ఈరోజు లేట్గా వచ్చింది. ఈరోజే కాదు, డైలీ తను 8:15 దాటాకే వస్తున్నాడు. చలేస్తుంది కదా, అందరు చిన్నపిల్లలే. అదేనండి స్కూల్ వ్యాను, వెనక దుమ్ము లేపుకుంటూ పోతుంది. అది ఆల్రెడీ రోడ్ నెంబర్ 1 కూడా వెళ్ళిపోయింది అనమాట. నేను రోడ్ నెంబర్ 4కి వస్తున్నాను. ఇక తను వ్యాన్ ఎక్కించి నడుచుకుంటూ అయితే రోడ్ నెంబర్ 1 నుంచి మెయిన్ రోడ్కి అయితే వెళ్ళాలి. ఎందుకు అంటే ఫస్ట్ కిరాణా షాపు అండ్ మెడికల్ షాప్కి వెళ్ళాలి, అది కూడా చూపిస్తాను మీకు. ఇక మా శ్రీవారు ఉంటే తను పంపించేదాన్ని, తను లేరు కాబట్టి నేను ఒకదాన్ని బాబు తీసుకొని ఎత్తుకొని అయితే వెళ్తున్నాను. ఇదేనండి మెయిన్ రోడ్డు. ఫస్ట్ అయితే కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఒక 2-3 సరుకులు తీసుకొని మెడికల్ షాప్కి వెళ్ళి, బాగా చలేస్తుంది కాబట్టి జలుబు చేసింది, అంటే జలుబు చేసేలా ఉంది, గొంతు నొప్పి వస్తుంటే వెళ్ళాను. అందువల్ల ట్యాబ్లెట్ కోసం తెచ్చుకుందామని వెళ్తే ట్యాబ్లెట్ తీసుకొని వస్తున్నా. అయితే వెళ్ళేటప్పుడే నేను ఒక చిన్న డౌట్తో అయితే వెళ్ళాను. అది ఏమిటి అంటే, ఫస్ట్ వచ్చి గొంతు నొప్పి టాబ్లెట్స్ తీసుకున్నాను చెప్పాను కదా, వాటికైతే 90 రూపీస్ అయింది. నేను షాక్ అయ్యాను, నిజమేనా అంత అయిందా అని.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కోతులు అయితే ఉన్నాయి. ఒక్కోసారి ఉందో ఒక్కోసారి ఉంటాయి. ఈరోజు అయితే ఉన్నాయి. ఎలా వెళ్ళాలి అంటే దారిలో ఉన్నాయి, పక్క సైడ్ కూడా ఉన్నాయి.
అయితే తనకు హెవీగా ఉందని చెప్తే తను యాంటీబయాటిక్ ఇచ్చింది. ఇదేనండి మట్టి రోడ్డు. నేను ఇక ఇందులో నుంచి వెళ్ళాలి, కాకపోతే కోతులు అయితే ఉన్నాయి. ఇటు జనం అయితే ఎవరు నడవట్లేరు, నడిస్తే వాళ్ళ చాటుకు వెళ్ళేదాన్ని. ఇలా వెళ్తే 2 మినిట్స్లో ఇంట్లోకి వెళ్తా. ఇంకొక దారి ఉంది కానీ 10 మినిట్స్ పడుతుంది. అంటే చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట. మన ముక్కు ఎక్కడ ఉంటుందో చుట్టూ తిరిగి చూపెట్టాలా, స్ట్రైట్గా చూపెడితే అయిపోద్ది కదా అన్నట్టుగా చెప్తున్నా. ఫస్ట్ అయితే ఇటు వెళ్ళొద్దు అనుకున్న తర్వాత అయితే కొంచెం ధైర్యం చేసి అయితే వెళ్తున్నాను. ఇప్పుడే కాదు, నాకు చాలాసార్లు ఇలా అలవాటు అయిపోయింది. ఈ కోతులు ఉన్నాయి కదా, అవి దారిలో కూర్చొని ఉంటాయి, సైడ్ కూర్చుంటే వెళ్తాను. నేను వెళ్తూ వెళ్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ వెళ్తాను నేను ఎప్పుడైనా పిల్లలతో.
భయం భయంగా వెళ్తున్నా.
ఇక్కడ నా వెనుక ఒక ఆవిడ నడుచుకుంటూ వస్తుంది. సారీ, నా ముందు అయిపోయింది ఇప్పుడు తను. నా వెనుక ఒక ఆవిడ వస్తుంది. ఇంతకుముందు వెనక ఇప్పుడు ముందు అయిపోయింది. జై శ్రీరామ్ అన్నందుకే నాకు ఆ వెనక వచ్చిందేమో అనిపించింది. ఏం భయం లేదు, నేను ఉన్నా పదమ్మా అని చెప్పేసి తీసుకెళ్తుంది. నా దగ్గర ఒక హ్యాండ్ బ్యాగ్ ఉంది, ఆమె దగ్గర ఒక కవర్ ఉంది. అప్పటిదాకా దారిలో ఉన్నాయి కోతులు, తర్వాత సైడ్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, కోతులు వచ్చినా పట్టించుకోరు, వాళ్ళే వాళ్ళు చూసుకుంటా ఉంటారు. ముందు మనం తర్వాత జనం అన్నట్టుగా అంటే వాళ్ళ ప్రవర్తన అలా ఉంటుంది అనమాట. ఒకవేళ అర్జెంట్ ఈ దారిన పోయామనుకోండి, అలా వెళ్ళకు అని చెప్పేసి అంటారు. కొంచెం కోతుల్ని లేరా అని చెప్పేసి అంటారు. అటువైపు వెళ్ళకు, చుట్టూ తిరిగేసి వెళ్ళొచ్చు కదా. మళ్ళీ అనేది ఎవరో ఒక జెంట్సే అంటారండి. చాలాసార్లు ఇది ఫేస్ చేశాను. తను హ్యాండిక్యాప్డ్ ఉమెన్ అనమాట. నా తోడొచ్చింది. నొప్పిగా ఉందని చెప్పేసి వెళ్ళాను. బాబుకి ఫీడ్ చేయాలి కదా, మళ్ళీ వాడికి ఎక్కడ జలుబు అవుతుందేమోనని వెళ్ళి వస్తుంటే పరిస్థితి ఎలా ఉందన్నమాట. ఎక్కడ కాలు పెడదామన్నా నీళ్లు బురద ఉంది. ఇక్కడ ఇల్లు కట్టుకునే అతను కోట్లు సంపాదించాడేమో కానీ కొండను కూడా తవ్వి ఇల్లు కట్టేస్తున్నాడు. మా రూమ్కి ఆనుకొని పెద్ద బండరాయి ఉండే, అది ఎట్లా పోద్దా అనుకున్నా. బాంబులు పెట్టి దాన్ని లేపేశాడు బండను మొత్తం. ఆ రోజు రూమ్ అంతా రీ సౌండ్ వచ్చింది. నాకైతే మస్తు భయం వేసింది. ఫైనల్లీ ఇంటికి రీచ్ అయిపోయాను. డబ్బు ఉంటే ఏదైనా సాధించగలమని నిరూపించాడు తను. ఇదైతే ఇంటికి వచ్చాకనమాట. కిచెన్లో అయితే వాడిని ఇక్కడ చైర్ పెడితే వాడి చైర్లో వాడే అంతటి వాడే ఎక్కి కూర్చున్నాడు. నేను పాప వెళ్ళాకైతే బాబాకు ఉగ్గురు ప్రిపేర్ చేస్తున్నా. అది వెళ్ళక ముందే ప్రిపేర్ చేయాలి. ఎందుకో వచ్చాక చేద్దాంలే అనిపించి నెగ్లెక్ట్ చేశాను. ఇప్పుడు మేము కిచెన్లో ఉన్నాం కదా, హాల్లో మెయిన్ డోర్ వేశాను. మెయిన్ డోర్ అంటే మెస్ డోర్ వేశాను. కిచెన్లో ఉంటే ఆ రెండు వేస్తాను, హాల్లో ఉంటే కిచెన్ డోర్ వేస్తాను అని చెప్తున్నా మీకు. అక్కడ నేను ఈ కొత్త సంవత్సరంలో ఒకటి అలవాటు చేసుకున్నా. అది ఏమిటి అంటే ఉదయం స్నానం చేయడం. నేను December 30, 31 వరకు ఆఫ్టర్నూన్ 1:30, 2:30 అలా చేసేది బాబు చేపించి. ఇప్పుడు మాత్రం స్నానం చేసి నేను చేశాక వాడు చేపించి తులసమ్మకి దండం పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నా. ఇది ఇక్కడ టీ పెట్టేసుకొని ఇంతవరకు నేను టీ కూడా తాగలేదు. నా డైలీ రొటీన్ చేంజ్ అయిపోయింది అనమాట. ఇంతకుముందు ఎర్లీ మార్నింగ్ టీ తాగేదాన్ని, ఇప్పుడు అన్నం తిన్నాక టీ తాగుతున్నా. అప్పుడు 9:30, 9:40 అవుతుంది. అవి నీళ్ళు వేడి చేసుకుని నాకే అనమాట.
రేయ్ వాడే ఎక్కి కూర్చున్నాడు అందులో. నేను వాడు ఎక్కుతున్నాడని నేను సపోర్ట్గా గోడకు సపోర్ట్ పెట్టా చైర్ని. ఇది పాపకి 2 years baby ఉన్నప్పుడు తీసుకున్నాం ఇది. అప్పుడు 100 రూపీస్, మరి ఇప్పుడు 200 115.
రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు, అవి మారుతూనే ఉంటాయి. ఇంతకుముందు కోతులు చూపించాను కదా, కోతుల దారి అని. అక్కడ భయంతో వీడియో తీయలేకపోయాను, కానీ చాలా భయం వేసింది. నిప్పుల కొలంలో నడిచేట్టు అనిపించింది. స్టార్టింగ్ అందులో బయలుదేరక ముందు రిస్క్ చేస్తున్నానేమో అనిపించింది. నాకు నేనే సాహసం చేయరా డింబక అన్నట్టుగా మోటివేట్ చేసుకొని నడిచాను. నా వెనకనే ఒక ఆవిడ వచ్చింది. అటు వెళ్తే ఆటోమేటిక్గా జై శ్రీరామ్ అనుకుంటానండి ఖచ్చితంగా. నేను మా శ్రీవారు ఉంటే ఖచ్చితంగా నేను తెప్పించుకున్నాను, కనుక తను లేడు కాబట్టి నేను వెళ్ళాల్సి వచ్చింది ఇక బాబుని తీసుకొని. ఈ రోజైతే బట్టలు అయితే ఉతికేయడానికి అయితే లేవు, రేపటి నుంచి ఉతకాలి. రేపు మంగళవారం, రేపు ఉతకాలి. నేను రేపు బట్టలు ఉతుకుతాను అనగా ఈరోజు బెడ్షీట్లు ఉతుకుతాను. బాబు టాయిలెట్ చేస్తారు కదా, వాటికి సంబంధించి ఉతుకుతాను. మళ్ళీ మా వారివి, నావి, మా పాపవి. నేను పెంచుకుంటున్న గులాబీ చెట్టుకు ఒక 2 మొగ్గలు వచ్చాయి, అవే చూపిస్తున్నా.
ఆ మొగ్గలు పూస్తే 8వ పువ్వు 9వ పువ్వు అయితే అవుతుంది. ఆ చెట్టు ఎన్ని పువ్వులు ఇస్తుందో కూడా లెక్క పెడుతున్నాను నేను. ఇకపై నాకు బంతి చెట్టు కూడా పువ్వు ఇస్తుంది. మా ఇంట్లో మొక్కలు ఉన్నాయి, మా ఇంట్లో కూడా పువ్వులు పూస్తాయి. అవి దేవుని పెట్టుకొని దండం పెట్టుకుంటా. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే కొనుక్కొచ్చుకొని పూజ చేసుకుంటున్నా. ముందు రోజులలో అయితే నా చెట్లకు ఉన్న పువ్వులను పూజ పెట్టుకుంటా. అది అలా ఉండగా చూడండి ఒకసారి కోతులు ఈ కట్టలు పెట్టినప్పటి నుంచి ఇంకా ఎక్కువైంది అనమాట. మెస్ డోర్ వేసి ఉంటే చాలా ధైర్యంగా వాటిని బెదిరించవచ్చు. అది మెస్ డోర్ తీసిందనుకోండి మీద పడి రంకేస్తాయి. పిల్లలు హాల్లో ఉంటే ఖచ్చితంగా మెస్ డోర్ లోపల నుంచి బేడం పెట్టేసుకుంటాను. టైం వచ్చేసి 9:31 అవుతుంది. ఈరోజు బాబుకి లేటుగా ఉగ్గు పెడుతున్నా. నేను ఉగ్గు వండి పాపని వ్యాన్ ఎక్కిచ్చి వస్తాను, పోయి వచ్చి తర్వాత ఉగ్గు తినిపిస్తాను. కానీ షాప్ కూడా వెళ్ళాను కాబట్టి లేట్ అయింది. అందులో ఒకటి వండకుండా కూడా పోయానులేండి. ఉగ్గు గిన్నె తీసుకొని బయటకు వస్తుంటే కోతి చూసింది. ఇప్పుడు చూడండి కోతి ఎలా వస్తుందో. అవి ఆకలికి తాళలేక ఎక్కడ పడితే అక్కడికి వెళ్తున్నాయి, ఎవరిని పడితే వాళ్ళని బెదిరిస్తున్నాయి.
పెడితే కట్టెలు అటు వచ్చాయి. చూడండి ఎలా వస్తుంది అది. మనుషులు ఉన్నారు అని కూడా భయం లేదు వాటికి. గిన్నెను చూసి వస్తుంది అది.
చూసారు కదా ఎంత ఫాస్ట్గా వచ్చిందో. నేను దానికి పెడుతున్నట్టుగా వచ్చింది. ఇక్కడ దాన్ని నేను ఉగ్గు తింటావా ఏంటి అంటే కామ్గా వెళ్ళిపోయిందండి. ఇది 2 రోజుల వీడియో. అంటే ఇందులో మా వారిని చూపించాను, పాప హోంవర్క్ కొంచెం చూపించాను. అది సండే అనమాట, ఇది మండే రోజు. ఇదేనండి కోతుల మధ్య మా జీవితం ఇలా ఉంటుంది. పక్కా పల్లెటూరే. అలా ఎందుకు అన్నానంటే ఇక్కడ బర్రెలు, గొర్రెలు, మేకలు, ఆవులు, పందులు, ఎలుకలు, పిల్లులు, ముఖ్యంగా నాకు ఇష్టమైనవి ఉడతలు కూడా ఉంటాయి. కోతులు ఇక చెప్పనే పని లేదు, మనం వద్దన్నా వస్తాయి, అవసరానికి కూడా వస్తాయి అవి. జనవరి 6 కోతుల మధ్య సందడిగా గడిచింది. ఇంటికి వస్తే భయం పోయి ధైర్యం వచ్చేసింది కోతిని చూసి. మా బాబుకి కోతిని చూపిస్తేనే ముద్ద నోట్లో పోతుంది, లేకపోతే వాడు తినట్లేదు, ముఖం తిప్పేసుకుంటు. వాడి కోసమే కావాలని ఇక్కడ నిల్చున్నాను. ఒకవేళ వస్తే డోర్ వేసుకోవచ్చులే అనుకున్నాను. ఏదేమైనా వాడు తినడం నాకు ముఖ్యం. మరీ బయటకైతే వెళ్ళలేదులేండి, డోర్లో నిల్చున్నా అంతే. వాడు తినిపించాక వాడు పడుకుంటాడు. మరి నేను అంటే అంత అదృష్టం లేదులేండి నాకు. నేను ఉదయం 4 గంటలకు లేస్తే మళ్ళీ నైట్ 9:30 10కే పడుకోవాలి. వాడు పడుకునే టైంలో నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, షార్ట్ వీడియోస్ తీయాలి, రేపటి కూరగాయల గురించి ఈ రోజే ప్రిపరేషన్, ఉదయం గిన్నెలు ఉదయం తోముకోవడం, ఉదయం గిన్నెలు రాత్రి తోముకోవడం. ఇది గోడౌన్ అండి. ఇంతమంది జనం ఇదే మొదటిసారి చూడడం. కరెక్ట్గా 9:31 దాటింది. జనవరి 1 నుంచి 5th 6th వరకు అయితే చాలా సందడిగా ఉంది ఇక్కడ. ఇది నేను వాయిస్ ఓవర్ చేసి కరెక్ట్గా ఇప్పుడు 10:30 అవుతుంది, నైట్ 10:30 అవుతుంది. బాబు పడుకున్న దాకా వెయిట్ చేసి వాయిస్ ఓవర్ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. దానివల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళకి చూసే అవకాశాన్ని ఇవ్వండి. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది, లైక్ చేయాలనిపిస్తుంది. ఒక వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది కదా. సోమవారం అంతా కోతులు జనాల మధ్యలో నడిచింది. ఇంకొకరు చూపిస్తాను మీకు, ఒక సీక్రెట్ చెప్తాను. ఏంటి సీక్రెట్ అంటుంది చెప్తారంటుంది అంటున్నారా? అది మీకే చెప్పాలి మరి. అందుకే నాకు ఈరోజు చాలా కొత్తగా అనిపించింది. ఎందుకు అంటే అనుకోని జరిగిపోయినాయి. అందువల్ల నాకు చాలా ఈరోజు బోర్ కొట్టకుండా అనిపించింది. ఇంకొక చిన్న విషయం, మా శ్రీవారు ఉన్నారనుకోండి, నాకు ఏమైనా కావాలి అంటే కూరగాయలు, గ్రాసరీస్ తెమ్మని చెప్తే తనని నేను చెప్పినప్పుడు తేడు, తను వచ్చేటప్పుడు తీసుకొస్తాడు. ఉగ్గు తినిపించా కదా, మంచిగా నిద్రపోయాడు అనమాట బాబు అని అలా అనుకోకండి. ఇప్పుడు చూడండి ఏమవుతుందో. నా ఇద్దరి పిల్లలకి పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంటే నిద్ర వస్తుంది. మరి నేను ఏ సౌండ్ చేశానంటారా? తలుపు కిర్రుమని సౌండ్ వచ్చిందండి. దెబ్బకు లేసి కూర్చున్నాడు. అంటే సౌండ్ కొద్దిగా అటు ఇటు కదిలాడు. మళ్ళీ ఫీడ్ చేసి వచ్చి మళ్ళీ వాడికి పడుకోబెట్టేసి వచ్చాను. డోర్ చూడండి ఎంత నిదానంగా వేస్తాను ఇప్పుడు నేను. మళ్ళీ ఇది మాస్టర్ బెడ్రూమ్ డోర్కే సౌండ్ వస్తుంది, చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్కి రాదు. అయితే నేను బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు హాల్లో లైట్ బంద్ చేసి వెళ్ళాను. చీకటిగా అనిపించింది నాకైతే. ఇప్పుడు నేను తినాలి, ఇంకా తాగాలి, టీ తాగాలి, షార్ట్స్ వాయిస్ ఓవర్ చేసుకోవాలి. అదిగోండి మళ్ళీ లేచాడు. ఈ సరిగా పడుకుంటాడు లేండిగా, మళ్ళీ కదలడిగా మంచిగా పడుకుంటాడు. అయితే ఇంతకుముందు ఒక విషయం చెప్పాను కదా, తనకు నచ్చినప్పుడు తీసుకొస్తాడని. ఇక నేను బయటికి వెళ్ళలేక తను వచ్చినప్పుడే తీసుకొస్తాడులే అని కామ్గా ఉంటాను. అదే మా శ్రీవారు లేరనుకోండి, డ్యూటీకి వెళ్ళారనుకోండి, నాకు నచ్చేటట్టుగా ఏ టైంకైనా వెళ్తాను నేను బాబుని తీసుకొని. నచ్చినట్టుగా నాకు ఏమేమి కావాలో తీసుకొని వస్తాను నేను. అంటే దీన్ని బట్టి మా శ్రీవారు ఉంటే తను చెప్పినట్టు వింటా, తను లేకపోతే మాత్రం నాకు నచ్చినట్టు ఉంటా. తినేసాను, టీ తాగేసాను, ఇంకా ఫ్రెష్ కూడా అయిపోయాను. తులసమ్మ అనేది జరుపుకున్నాను అనమాట. పక్కన హౌస్ కన్స్ట్రక్షన్ వల్ల తులసమ్మని చాలా ఇబ్బంది పెడుతున్నా. ఇందులో అయితే ఒకసారి నవంబర్లో అయితే ఇందులో సిమెంట్ పడింది. తులసమ్మ నిద్రపోతుందేమో అనుకున్నా. ఇష్టపడి పెంచుకుంటున్న మొక్క, సారీ, ఇష్టపడి ఇంట్లోనే ఉంచేసుకుంటున్నా తులసమ్మని. అయితే ఇక్కడ ఇంట్లో ఉన్న చెంబుతో తీసుకొచ్చి పోద్దాం అనుకున్నా, మర్చిపోయాను. పైపుతో పోసా గుర్తొచ్చింది. ఇప్పుడు ఇదంతా కడగాలండి మొత్తం, ఎందుకంటే సిమెంట్ మొత్తం ఉంది. బాబుకి ఇటువైపు అన్నం తినిపిస్తూ ఉంటాను. వాష్రూమ్ నుంచి తులసమ్మ దాకా మీకు కడిగి చూపించాను, కానీ ఎప్పుడు ఇటు చూపించాను, అందుకే ఇక్కడ ఈరోజు ఇటు చూపిస్తున్నాను. కానీ ఇక్కడ కడిగేటప్పుడు భయం భయంగా కడిగాను. ఎందుకు అంటే ఒకవైపు కోతులు వస్తాయని, ఒకవైపు నన్ను ఎవరైనా చూస్తున్నారా వీడియో తీస్తున్నా అని రెండు రకాల భయంతో కడిగాను ఇటు. ఇక్కడ వాళ్ళకి ఎవరికి తెలియదు నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని. నేను ఎవరికి చెప్పలేదు, వాళ్ళకి తెలియదు. మీకు ఇంతకుముందు చాలా సందర్భాలు చెప్పాను నాకు యూట్యూబ్ ఫ్యామిలీ అంటే మీరేనని. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అలా అనను నేను. ఇంకొక చిన్న విషయం ఫ్రెండ్స్, నా వీడియోకి ఫస్ట్ లైక్ మా వారు, సెకండ్ లైక్ నాది, ఇంకా third, fourth, fifth, sixth, seventh, eighth, ఇంకా మోర్ లైక్స్ చేసే వాళ్ళకి specially thanks. No no, heartfully thanks. మీరు ఎప్పుడైనా ఇలాగే సపోర్ట్ చేస్తున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని క్రిందటి వీడియోలో నాకు లైక్ చేస్తున్నవారు బాగుండాలని స్వార్థంగా కోరుకున్నాను తులసమ్మని. ఈ పైపు ఉందని కానీ ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తుంది నాతో. బకెట్తో కడుగుదామంటే మా వారేమో ఇంట్లో పైపు ఉంచుకొని బకెట్తో కడుగుతావా అంటాడు. భార్యగా ఆయన మాట వినాలి కదా, అందుకే భర్త అడుగుజాడల్లో భార్య నడుస్తూ ఉంటుంది. మా ఆయన ఏమైనా అంటే నేను నో చెప్పనండి, ఎస్ చెప్తాను. ఏదో గతిలే గత్యంతరం కాదు, నాకు నచ్చే చెప్తాను. ఇక్కడ సీరియస్గా చెప్పేది కూడా సిల్లీగానే చెప్తున్నాను కదా.
అంటే మరి కొన్ని కొన్ని మా శ్రీవారు వద్దంటా అండి. నేను బయటికి వెళ్దామంటే ఒక్కొక్కసారి వద్దు అనేస్తారు, నేనే తీసుకొస్తా అంటాడు. నేను మాత్రం ఎన్ని రోజులని ఇట్లా నాలుగు గోడల మధ్యలో ఉండాలి బాబుని తీసుకొని. పాప పాపం స్కూల్ బస్ ఇక్కడ ఎక్కి అక్కడ దిగుతుంది, అక్కడ ఎక్కి ఇక్కడ దిగుతుంది. మా శ్రీవారు మాత్రం ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ని వెళ్తాడు. అక్కడ పని ఉన్నంత వరకు ఉంటాడు, పని ఉన్నంత వరకు. అక్కడ ఏం పని లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కొంచెం అటు ఇటు సరదాగా తిరిగి వస్తూ ఉంటాడు అనమాట. అందుకే అలా అన్నాను అనమాట. ఒక్కొక్కసారి మా శ్రీవారు 4-5 డేస్ వెళ్తారండి లాంగ్. తను ఉన్నప్పుడు అది తే ఇది తే అని విసిగిస్తూ ఉంటాను. ఆయన లేనప్పుడు తెలుస్తుంది అనమాట ఎంత మిస్ అవుతున్నాను ఏంటి అని. నేనే కాదు నా పిల్లలు కూడా. నా పాప అయితే అడుగుతూ ఉంటుంది డాడీ ఎప్పుడు వస్తాడని. అది నాన్న కూచి దగ్గరగా ఉంటే కొంచెం కోపాలు తాపాలు, తన డ్యూటీ తను వెళ్తే మాత్రం ఆయన ఉంటే బాగుండేది, ఈ విషయం షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది. అప్పుడే అనిపిస్తుంది నాకు ఆయన విలువ తెలిసి వస్తుంది నాకు. అప్పుడు నేను ఇలా అనుకున్నాను, నీకేమనిపిస్తుంది, నువ్వు కూడా అలాగే అనుకున్నావా అంటే అవును అంటాడు. కానీ నాలాగా వివరించాడు నాలాగా. తనేమో షార్ట్ కట్, నేను ఫుల్ క్లియర్ కట్ చేస్తాను. మరి నేను బీఈడీ కదా, వివరంగా చెప్పాలి టీచర్ని కాబట్టి. ట్రైనీ టీచర్ ఉన్నప్పుడు అలాగే చేసేదండి మేము. ఇక్కడ నాకు కడగడం అయితే అయిపోతుంది. మీకు బోర్ కొట్టించకుండా ఒక విషయం అయితే మాట్లాడినా మీతోటి. ఇక్కడ హోల్స్ ఉంటాయి కదా, హోల్స్ దగ్గర చెత్త బాగా చేరింది, దాన్ని అయితే తీసి పడేసాను. మెయిన్ డోర్లో మొత్తం కడిగాక పాత అద్దంని కడిగితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట నాకు. మా శ్రీవారు అక్టోబర్లో దుర్గామాత మాల వేసుకున్నారు, అక్టోబర్ 3. అప్పటి నుంచి ముందు కడుగుతూనే ఉన్నా, ఊడుస్తూనే ఉన్నా, ముగ్గు వేస్తూనే ఉన్నా. పక్కన కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వద్దు అంటే వేయలేదు. కానీ ముగ్గు అంట ఇక్కడ కడిగిన ఆరక ముందే వేయాలంట. ఇక్కడ నేను ఆరుతుంది అనగా వేస్తాను. ఇది ప్లాస్టిక్ పైప్ కదా, బాగా చిక్కుపడుతుంది. చిక్కుపడినప్పుడల్లా నీళ్ళు చిన్నగా వస్తుంటే ట్యాంకులో నీళ్ళు అయిపోయామో అని భయం వేస్తుంది ఒక్కోసారి. మా ఓనర్ నీళ్ళు అయిపోతాయి అనుకుంటుందో ఏమో, చాలా పద్ధతిగా పొదుపుగా వాటర్ వేస్తుంది మాకు మోటార్. మాకు స్పెషల్గా ఒక మోటార్ ఉంటే బాగుండు అనిపిస్తుంది, పైపు చేంజ్ చేసే వాళ్ళం. అదేనండి కొంచెం టైట్గా గట్టిగా ఉంటుంది కదా మోటార్, అది పైపు. అది నేను పైపుని తీసుకెళ్ళి అటు గులాబీ చెట్టుకి వెళ్ళి వేసాను. ఇక్కడ ఉంటే మొత్తం చిక్కుపడిపోతుంది, అడ్డు వస్తుంది నడుస్తుంటే, బాబు నడుస్తుంటే. ఇది ఆరాక వాడికి అన్నం తినిపించి ఇక్కడ వాకింగ్ చేపిస్తూ ఉంటా వాడిని, వాడు తట్టుకొని పడతాడేమోనని అలా నేను సరి చేస్తున్నా. ఇప్పుడు కడగటం తొందరగానే అయిపోద్ది కానీ సరి చేసుకోవడం ఎక్కువ టైం పట్టుద్ది. ఒక్కొక్కసారి ఇది సరి చేయడం నాకు ఇష్టం లేక ఎక్కువ టైం పట్టుద్దని ఆ బద్ధకంతో కూడా నేను ఒక్కొక్కసారి కడగను కూడా. కానీ వారం చూసుకోవాలి కదా పండగలప్పుడు, ఫ్రైడే అప్పుడు. అప్పుడు మనసులో ఎలా ఉన్నా పైకి మాత్రం మంచిగా కడుక్కోవాలనిపిస్తుంది. ఈ ట్రైపాడ్ అటు ఇటు సరి చేస్తూ ఉంటే పక్కన ఆటోలు ఇటోలు చూసుకుంటూ పోతూ ఉంటారు. చూడండి ఇలా ఇంకెన్నాళ్ళు దాస్తాం తెలిస్తే తెలిసింది, అడుగుతూ చెప్దాంలే అనిపించింది. మీకు ఒక సీక్రెట్ చెప్తా అని చెప్పాను కదా, అది కొద్దిగా ముందు ఉంటుంది అనమాట ఆ వీడియో క్లిప్. ప్లీజ్ వెయిట్ చేయండి. మీకు కూడా అలా అలవాటు ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. లైక్ చేసే వాళ్ళు కాకుండా లైక్ చేయకుండా చూసే వరకు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్ చేస్తున్నా. బాబుకి ఫీడ్ చేసి నేను వచ్చి స్టోర్ రూమ్ అంటాను కదా, అదేనండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అందులో అయితే వచ్చి వాయిస్ ఓవర్ చేస్తున్నా నైట్ 10:30కి. పని చేయకముందు ఎలా ఉన్నా కూడా పని చేశాకైతే ఇలా హ్యాపీగా అనిపిస్తుంది, తృప్తిగా అనిపిస్తుంది. ఇదంతా కడిగాను, నీట్గా ఉందని చూపిస్తున్నా. నేను రోజుకు కొత్త హెయిర్ స్టైల్ వేసుకుందాం అనుకున్న టైం ఎక్కడిది. దేవుడు కనిపిస్తే నీకేం వరం కావాలో కోరుకో బేటా అంటే ఇంకో 4 గంటలు ప్రసాదించు స్వామి అని కోరుకుంటా. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మీరు చిన్న పిల్లలు ఉన్న తల్లి సరిగ్గా పడుకోదు, సరిగ్గా తినదు, ఎప్పుడు స్ట్రెస్ ఫీల్ అవుతూనే ఉంటుంది. యూట్యూబ్ నాకు ఒక ఫ్యామిలీ, అదొక ఉమ్మడి కుటుంబం నాకు. దాన్ని వదులుకోలేకే మళ్ళీ నేను వీడియోస్ స్టార్ట్ చేశాను. మీ వంతు సహాయం నాకు అందించండి, ఇంకా మంచి వీడియోస్ తీస్తాను. అయితే నేను యూట్యూబ్లో చూసి ఒక జడ అయితే వేసుకున్నాను. ఇక అదే ఇక లాస్ట్ అనమాట. ఇక ఎప్పుడు ఇదే జడ అనమాట. ఇది 2-3 మినిట్స్లో అయిపోద్ది. ఇక్కడ తమ్నైల్ పెట్టుకుందాం, నాకు ఫోటో తీసుకున్నాను, అందుకే అలా ఆగింది పిక్చర్. ఇది ఇందులో కావాలని యాడ్ చేశాను. మొబైల్ కూడా మనకు అద్దం లెక్కనే కదా, మన మొబైల్ లాక్ వేసినప్పుడు బ్లాక్ కనిపిస్తుంది కదా, మొత్తం ఫేస్ కనిపిస్తుంది.
సంక్రాంతి వస్తుంది కదా, బంతి చెట్టుకైతే ఒక మొగ్గ అయితే విచ్చుకుంటుంది. గులాబీ చెట్టుకి 2 మొగ్గలు ఉన్నాయి. ఇవి 2 పూస్తే 8, 9వ పువ్వులు అన్నమాట.
పక్కన డిస్టర్బెన్స్గా ఉంది కదా, జేసీబీ వచ్చింది. కానీ రామచిలుకలకు గూడు లేకుండా అయిపోయిందనమాట. ఎందుకు అంటే కొద్దిగా మీడియంలా ఉండే చెట్లనైతే మొత్తం నరికి పడేసింది. ఆ జేసీబీ వాటిని కొట్టేస్తుంటేనే ఆ చిలుకలు, రామచిలుకలు అవి దూరం నుంచి చూస్తూనే ఉన్నాయి ఆ బిల్డింగ్ మీద వాలి. ఆ డ్రైవర్ కొంచెం నెగ్లిజెన్స్ ఎక్కువ అనుకుంటా. ఇక్కడ మాకు కరెంట్ తీగ తెంపేశాడు. ఇక్కడ బాబు విన్నర్స్ కాకుండా మీకు ఏం కనిపిస్తుంది, బట్టల క్లిప్లు కనిపిస్తున్నాయి కదా. బట్టల క్లిప్లు నేను ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నాను మా వారిని అడిగి. ప్లాస్టిక్ స్టోర్లో అవైలబుల్ ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నాము. ఎన్ని ఉంటే అన్ని పెట్టేశాను నేను. మనకు లేనప్పుడు లేనట్లే ఉండాలి, ఉన్నప్పుడు ఉన్నాయని చూపించుకోవాలి. నాకు బట్టల క్లిప్లు ఉన్నాయని గొప్పగా చూపించుకోవట్లేదు, చాలా హ్యాపీ అనిపించింది నాకు. చిన్న చిన్న విషయాలు కూడా హ్యాపీ ఫీల్ అవుతా. ఎందుకు అంటే ఒక బట్టల క్లిప్ నేను 2 3 పెట్టి చేసేదనమాట, అందుకే గుర్తొచ్చింది అది. మా పక్కన 2 బిల్డింగ్స్ పడబోతున్నాయి, మాకు ఇంత గాలి రాదు, ఇంత వెంటిలేషన్ రాదు. ఇక వాళ్ళది మొత్తం చదువు చేసుకుని ఉంటున్నారు. వాళ్ళు కట్టి గృహప్రవేశం చేసే వరకు మేము ఉంటామో లేదో నాకు తెలియదు, కానీ సౌండ్ మాత్రం ఎరగదీస్తున్నాయి, లోపల వరకు వస్తాయి. ఇదిగో వచ్చేసింది సీక్రెట్ చెప్తానన్నాను కదా, పాల మీద మీగడ మీరు ఎంతమంది తింటారు చెప్పండి. నాకైతే టీ తాగడం, పాలు తాగడం కంటే పాల మీద మీగడ తినడం చాలా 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 ఇష్టము. నా ఇష్టాన్ని నా పిల్లలకి ఇష్టంగా మార్చేసా. ఎలా అంటారా, నేను తింటూ ఉంటే పిల్లలిద్దరు వచ్చి నన్ను చూస్తూ ఉంటారు. తల్లి మనసు ఆగుతుందా మరి? తను తినకపోయినా పిల్లలకు పెట్టాలనుకుంటుంది కదా. కానీ ఏం చేస్తా, పాప స్కూల్కి వెళ్ళింది, బాబు పడుకున్నాడు. దొరికింది ఇదే ఛాన్స్ అని లాగిచ్చేసా. కానీ చూపించేది మీకోసమే, మీకు తినిపిద్దామని అనుకున్నా. ఫ్యామిలీ అన్నానండి, ఫ్యామిలీ పెట్టకుండా ఎలా తింటాం చెప్పండి. అందుకే ఆ విధంగా చూపించాను. వీడియోకి మాత్రం తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. పెద్దవారికి నమస్కారం, చిన్నవారు నా తోటి వారికి అయితే హాయ్ అండి, బాయ్ అండి. నా వీడియో అయితే అయిపోతుంది, మీరు కూడా లైక్ చేసి వెళ్తారని అనుకుంటున్నాను. ఓకే, మరి మరో మంచి వీడియోతో కలుద్దాం. ఉంటా. Thanks for watching friends. Bye bye, take care all.